అమెరికా డొనాల్డ్ ట్రంప్ చంద్రుణ్ణి కూడా వదలట్లేదు. 3 రోజుల క్రితం ట్రంప్ ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ మీద సంతకం పెట్టారు. యుఎస్ కంపెనీస్ మూన్ మీద ఉన్న మినరల్స్ని ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు, మూన్ మీద కమర్షియల్ ఎక్స్ప్లాయిట్ చేయొచ్చు అని చెప్పి. దీన్ని గమనిస్తే గ్లోబల్ కామన్స్ అనే ఒక టాపిక్ ఉంది. మహాసముద్రాలు కానీ, స్పేస్ కానీ, అవుటర్ స్పేస్ కానీ ఇవన్నీ కూడా ఏ ఒక్క వ్యక్తి సొత్తు కాదు, ఏ ఒక్క దేశం సొత్తు కాదు, ఎవరు దీనిలో వ్యాపారం చేయడానికి వీల్లేదు, ఇది అందరి సొత్తు అని. కానీ అమెరికా మాత్రం ఇది అమెరికా సొత్తుగా భావిస్తుంది. అందుకనే ఇంత క్రైసిస్లో ప్రపంచం ఉండి అమెరికాలో ఇన్ని మరణాలు సంభవిస్తున్నా 3 రోజుల క్రితం ట్రంప్ గారు అమెరికన్ కంపెనీస్ మూన్ మీద మైనింగ్ చేయొచ్చు అని చెప్పి ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ సైన్ చేశారు. అక్కడ మినరల్ రిసోర్సెస్ని ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు అని చెప్పి. అమెరికా ఈ గ్లోబల్ కామన్స్ కానీ, సెలెస్టియల్ బాడీస్ కానీ, స్పేస్ కానీ వీటన్నిటికి సంబంధించి అమెరికా అసలు ఇతర దేశాల గురించి ఆలోచించట్లేదు. తను దేశాల్లో ఒక భాగమే, తను ఒక దేశంగా భావించట్లేదు. అన్ని దేశాలకు అధిపతి, మొత్తం చంద్రుడు సూర్యుడు అన్నీ తనవే అని భావిస్తోంది. అండ్ అవుటర్ స్పేస్ అనేది, స్పేస్ కానీ అవుటర్ స్పేస్ అనేది కానీ యూనిక్ ప్లేస్ అన్నమాట. అది మానవాళి కోసం సృష్టించబడింది. దేవుడు సృష్టించాడా లేకపోతే విస్ఫోటాలు సృష్టించాయా పక్కన పెడితే అవి మనందరి కోసం అనమాట. కేవలం అమెరికన్స్వి అమెరికావి కాదు. అక్కడ వ్యాపారం మొదలెడితే ప్రపంచం ఏమైపోద్దో ఒకసారి ఆలోచించాలి. అండ్ భవిష్యత్తులో మూన్ కానీ, మార్స్ కానీ, సెలెస్టియల్ బాడీస్ కానీ ఇవన్నీ కూడా కమర్షియల్ యూజ్కి వాడే అవకాశం ఉంది అమెరికాని ఇలానే వదిలేస్తే. సో దీంతో ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ట్రంప్ సైన్ పెట్టిన తర్వాత చాలా దేశాలు విమర్శిస్తున్నాయి. కానీ అమెరికాలో సైంటిస్టులు ఏమంటున్నారు తెలుసా, ఈ మూన్లో గనక మనం ఎక్స్ప్లోరేషన్ మొదలెడితే ఇంటర్ గెలాక్టికల్ పెట్రోల్ స్టేషన్గా మూన్ వాడుకోవచ్చు అంట. ఇంటర్ గెలాక్టికల్ పెట్రోల్ స్టేషన్ అంటే ఏంటంటే స్పేస్ కానీ అవుటర్ స్పేస్ కానీ ఏమన్నా శాటిలైట్స్ అవి వెళ్ళినప్పుడు మూన్లో హైడ్రోజన్ ఆక్సిజన్తో ఫ్యూయల్గా వాడుకోవచ్చు అంట. అమెరికన్ ఆలోచన అనమాట. ఒక అమెరికన్ సైంటిస్ట్ చెప్తున్నారు, మేము మూన్ని ఎక్స్ప్లోర్ చేస్తే అక్కడ హైడ్రోజన్ ఆక్సిజన్ అవి దొరికితే మా ఈజీగా మాకు అక్కడ స్పేస్ క్రాఫ్ట్స్కి, ఫ్లైట్స్కి, వీటికి అక్కడ ఉండే స్పేస్ ఫ్లైట్స్కి ఉపయోగపడుతుంది అని చెప్పి. అయితే ఇక్కడ ఈ పెట్రోల్ స్టేషన్ వల్ల ప్రపంచానికి ఎంత నష్టం వస్తుందని ఆలోచించుకోవాలి. అండ్ ఎందుకు ట్రంప్ ఇలా చేస్తున్నారంటే, you all know Trump before becoming the president is a business man. Trump president కాకముందు ఒక బిజినెస్ మ్యాన్ అనమాట. అమెరికాలో కమర్షియల్ స్పేస్ ఇండస్ట్రీ గ్రోత్ కోసం ఆయన ట్రై చేస్తున్నారు. దాంతోపాటు ఆయన ఇంకోటి కూడా నిరూపించుకోవాలనుకుంటున్నారు, సెలెస్టియల్ బాడీస్ మీద అమెరికాకి ఆధిపత్యం ఉంది అని చెప్పి, సెలెస్టియల్ బాడీస్ మీద అమెరికాకి ఆధిపత్యం ఉంది అని చెప్పి. అండ్ చైనాతో పంతం కూడా, ఎందుకంటే రేర్ ఎర్త్ మెటల్స్లో, మినరల్స్లో వీటన్నిటిలో చైనా చాలా ముందుంది. సో అమెరికా దేనికి తక్కువ కాదు, మూన్ని ఇతర సెలెస్టియల్ బాడీస్ని వాడుకుని అమెరికా ఇంకా ముందుకెళ్తుందని చెప్పి కూడా ఆయన చాలాసార్లు అనుకున్నారు. కానీ ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ మీద ట్రంప్ 2020లో సంతకం పెడితే 3 రోజుల క్రితం ఏప్రిల్ 2020లో దీనికి సంబంధించిన అమెరికన్ లెజిస్లేషన్ అనేది 2015లోనే జరిగిందంట, బారక్ హుసేన్ ఒబామా టైంలో. అంటే ఏ అమెరికన్ ప్రెసిడెంట్ కూడా అమెరికన్ ఆధిపత్య ధోరణికి వ్యతిరేకుడు కాదనమాట. అందరూ అమెరికాదే పెత్తనం చేయాలని అనుకుంటున్నారు. అయితే దీని గురించి ఎలాంటి చట్టం లేదా ఈ సెలెస్టియల్ బాడీస్ సంబంధించి అంటే మనకి 1979లో మూన్ ట్రీటీ ఉంది. 1979లో మూన్ ట్రీటీ అని ఒక ట్రీటీ ఉందన్నమాట. ఈ మూన్ ట్రీటీ అనేది సెలెస్టియల్ బాడీస్ని, మూన్స్ని అన్నిటినీ జాగ్రత్తగా వాడుకోవాలి. It's multilateral treaty. అయితే America, Soviet Russia, China, European Space Agency వీళ్ళెవరూ దీన్ని రాటిఫై చేయలేదు. ఈ దేశాలన్నీ కూడా సెలెస్టియల్ బాడీస్, మూన్ ఇవన్నీ తన సొంతం అనుకుంటున్నాయి అనమాట. వాటి సొత్తు, వాటిని ఎలా అయినా ఉపయోగించుకోవచ్చు అని చెప్పి. అదేవిధంగా మనం చూస్తే స్పేస్కి అవుటర్ స్పేస్కి తేడా చాలామంది ఏంటి అని అడుగుతుంటారు. భూమితో కలిపి మనం మాట్లాడి భూమితో కలిపి ప్రస్తావిస్తే దాన్ని స్పేస్ అంటాం. The word space includes earth also. Earth, దానిపైన ఉన్న అట్మాస్ఫియర్, తర్వాత సెలెస్టియల్ బాడీస్. అవుటర్ స్పేస్ అంటే సెలెస్టియల్ బాడీస్, అక్కడున్న అవుటర్ స్పేస్లో ఉన్న వాక్యూమ్, అక్కడున్న గ్యాసెస్, ఇవన్నిటిని అవుటర్ స్పేస్ అంటాం అనమాట.